ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. కీర్తనల గ్రంథాన్ని మనం ప్రారంభించుకున్నాం. కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. రచయితలు ఎవరు, వారి గురించి మనం గత దినం ధ్యానం చేసుకున్నాం. కీర్తనల గ్రంథంలో ఐదు స్కంధాలు ఉన్నాయని వాటి గురించి మనం ధ్యానం చేసుకున్నాం. కీర్తనల గ్రంథం అంశములు మనం చూస్తే ముఖ్యాంశం ఏంటి అంటే మెస్సయ్య. మెస్సయ్య. ఈ కీర్తనలలో ప్రభుని స్తుతించుట, ప్రభు యొక్క బోధ, ప్రార్థన, ఆయన పడిన ప్రయాస, ఆయన గూర్చి రాయబడిన ప్రవచనాలు, అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఈ కీర్తనల గ్రంథంలో క్రీస్తు సర్వములో సర్వమై ఉన్నాడు అనే అంశం మనకు కనబడుతుంది. క్రీస్తు సర్వములో సర్వమై ఉన్నాడు. ఈ కీర్తనలో కొన్ని సువార్త అంశాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారి గురించి, ఆయన మొదటి రాకడ గురించి ఎనభై తొమ్మిదవ కీర్తనలో ఉంది. ఆయన మొదటి రాకడ గురించి ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై వచనాన్ని మనం చదివితే, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించి ఉన్నాను. ఇది క్రీస్తు మొదటి రాకడకు సంబంధించిన వాక్యం.
బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను అనే మాట యేసుక్రీస్తు వారి నోట మనం వింటాం సువార్తల్లో. క్రీస్తు దైవత్వాన్ని గురించి రాయబడిన కీర్తనలు ఉన్నాయి. రెండవ కీర్తన ఏడవ వచనం చదివితే, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. మూడవ వచనంలో భూరాజులు యెహోవాకును అతని అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. నలభై ఐదో కీర్తనలో కూడా చూస్తాం. డెబ్బై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో, ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో, నూట రెండవ కీర్తన ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు, నూట పదవ కీర్తన మొదటి వచనంలో క్రీస్తు యొక్క దైవత్వం మనకు కనబడుతుంది. నూట పదవ కీర్తన మొదటి వచనంలో చదివితే, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. మరి క్రీస్తు దైవత్వం గురించి ఈ వచనాలన్నింటిలో రాయబడింది. యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు మత్తయి సువార్తలో జ్ఞానులు వచ్చారు. రెండవ అధ్యాయంలో జ్ఞానులు వచ్చి ఆయన పూజించారు. ఈ విషయం డెబ్బై రెండవ కీర్తనలో మనం చదువుతాం. డెబ్బై రెండవ కీర్తన పదవ వచనం, తర్షీషు రా తర్షీషు రాజులు ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు, శాబ రాజులను శబారాజులను కానుకలు తీసుకుని వచ్చెదరు. పదిహేను వచనంలో కూడా ఉంటుంది ఆ మాట. అతడు చిరంజీవి యగును, శాబ బంగారం అతనికి ఇయ్యబడును, అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు, దినమంతయు అతన్ని పొగడుదురు. ఇది జ్ఞానుల సందర్శాన్ని గురించి కీర్తనలలో రాయబడిన మాట. తర్వాత ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తే ఇరవై ఒకటి ఒకటి. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షిస్తున్నాడు. ఇక్కడ సేవను గురించి మనం చూస్తున్నాం. నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అంటే మానవుల రక్షణార్థమై ఆయన ఈ లోకానికి సేవ చేయడానికి వచ్చాడు. ఆయన యాజకత్వాన్ని గురించి నూట పదవ కీర్తనలో మనం చదువుతాం. నూట పదవ కీర్తన నాలుగో వచనం, మెల్కీసెదెకు క్రమం చొప్పున నీవు నిరంతరము యాజకుడవైందు అని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన యాజకత్వం గురించి ఇక్కడ రాయబడి ఉంది. అన్యజనులు ఆయనను విశ్వసించుటను గూర్చి అన్యజనులు ఆయనను విశ్వసించుటను గూర్చి మనం పద్దెనిమిదో అధ్యాయంలో చదువుతాం. పద్దెనిమిదో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం, అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామ కీర్తన గానము చేసేదను. ఇంకా నూట పంతొమ్మిదో కీర్తన నాలుగో వచనంలో, నూట పదిహేడు పదకొండులో కూడా చదువుతాం. గుడిని శుభ్రం చేయుట గురించి అరవై తొమ్మిదవ కీర్తనలో మనం చదువుతాం. అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, దేవాలయ శుద్ధీకరణ గురించి. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడెను. యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయాన్ని శుద్ధీకరిస్తారు. నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడును, కానీ మీరు దాన్ని దొంగల గుహగా చేస్తారు చేస్తున్నారని చెప్పి దేవాలయాన్ని శుద్ధీకరించడం గురించి మనం చూస్తాం సువార్తల్లో. ఆయన హింసించబడుటను గూర్చి మనం చూస్తాం ఇరవై రెండవ కీర్తనలో. ఆయన హింసించబడుట, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను అంటారు. ఆయన హింసింపబడుటను గూర్చి ముప్పై ఐదవ కీర్తనలో, యాభై ఆరవ కీర్తనలో, డెబ్బై ఒకటవ కీర్తనలో, నూట తొమ్మిదవ కీర్తనలో మనం చూస్తాం.
ఇంకా మనం యేసుక్రీస్తు వారు యెరూషలేములో గాడిద మీద ఊరేగుతూ జయప్రదముగా ప్రవేశించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తాం. రెండవ ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఈ మాట యెరూషలేములో జయోత్సవంతో ఊరేగుతూ వెళ్ళినప్పుడు ప్రభు శాస్త్రుడు పరిసయ్యులతో చెప్తారు. ఆయన అప్పగింపబడుట మనం చూస్తాం. ఆయన అప్పగింపబడుట నలభై ఒకటో కీర్తన తొమ్మిదో వచనంలో, నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజన భోజనం చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమనెత్తెను. ఇస్కరియోతు యూదా గురించి చెప్పబడినటువంటి మాట. ఇంకా మనం యాభై ఐదో కీర్తన పదమూడవ వచనంలో కూడా చదువుతాం దాన్ని. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు, మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్న వారము అంటారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువును అప్పగించిన ఇస్కరియోతు యూదా మరణాన్ని గురించి యాభై ఐదో కీర్తన పదిహేనులో మనం చదువుతాం. వానికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక. ఇరవై మూడో వచనంలో కూడా చూస్తాం. దేవా, నాశన కోపంలో నీవు వారిని పడవేయదు, రక్తాపరాధులు వంచకులను సగము కాలమైనను బ్రతుకరు. ఇంకా మనం చూస్తే అబద్ధ సాక్ష్యములు అనేకము ప్రభు మీద ఆరోపించారు. దాని గురించి కూడా ఇరవై ఏడో కీర్తనలో రాయబడింది. ఇరవై ఏడో కీర్తన పన్నెండవ వచనం, అబద్ధ సాక్షులను క్రూరత్వము వెళ్ళగక్కు వారును నా మీదకి లేచి ఉన్నారు. ముప్పై ఎనిమిదో కీర్తనలో ముప్పై ఎనిమిదో కీర్తన పదమూడవ వచనంలో మనం చదివితే క్రీస్తు యొక్క మౌనం మనం చూస్తాం. శిలువ శ్రమలు భరిస్తున్నప్పుడు, ఆయన సభలలో తిప్పుతూ ఉన్నప్పుడు ఆయన మౌనంగా ఉండి మాట్లాడకపోవడం ముప్పై ఎనిమిదో కీర్తనలో మనం చూస్తాం పదమూడవ వచనంలో. చెవిటివాడనైనట్టు నేను వెనకై ఉన్నాను, మోగవాడనైనట్టు నేను నోరు తెరుచుట మానితిని అంట.
ఇంకా మనం చూస్తే కీర్తనల్లోనే ఇరవై రెండవ కీర్తనలో ఏడు ఎనిమిది వచనాల్లో, నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహాసించుచున్నారు. యెహోవా మీద నీ భారం మోపు, ఆయన వారిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందురు అంట. యేసుక్రీస్తు ప్రభు సిలువలో వ్రేలాడుతూ ఉన్నప్పుడు ఎంతోమంది హేళన చేశారు, అపహసించారు, దిగిరమ్మని అన్నారు. ఇంకా మనం చూస్తే అరవై తొమ్మిదవ కీర్తనలో ఇరవై ఒకటో వచనం చదివితే, ఇరవై ఒకటో వచనం, వారు వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చారు. చిరకను గురించి క్రీస్తు శిలువలో వ్రేలాడుతున్నప్పుడు చిరకను అందిస్తారు, చిరకను, దాని గురించి రాయబడింది. ఇంకా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో వ్రేలాడుతూ, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుము అన్నారు. నూట తొమ్మిదవ కీర్తనలో మనం చదువుతాం నాలుగో వచనంలో, నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద నా మీద పగపట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. ఇంకా మనం సిలువ మీద పలికినటువంటి మాటల్లో ఏడు మాటల్లో రెండు మాటలు కీర్తనలో మనం చూస్తాం. నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనకని వేళ దూరముగా ఉన్నావు అని కీర్తన ఇరవై రెండు ఒకటిలో చదువుతాం. ముప్పై ఒకటో కీర్తన ఐదో వచనంలో కూడా చదువుతాం ఇంకొక మాట, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఇంకా మనం సిలువ మరణాన్ని చూస్తాం. సిలువలో క్రీస్తు యొక్క మరణాన్ని నలభయో కీర్తనలో, ఎనభై తొమ్మిదో కీర్తనలో, నలభై ఐదో కీర్తనలో మనం చూస్తాం. నలభై ఐదో కీర్తన. ఇంకా మనం ఆయన అంగీ కొరకు చీట్లు వేయుట ఇరవై రెండో కీర్తనలో మనం చూస్తాం. ఇరవై రెండో కీర్తన పద్దెనిమిదో వచనం, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు వారు చీట్లు వేస్తున్నారు అని. ఇంకా మనం చూస్తే క్రీస్తు యొక్క సిలువలో వ్రేలాడుతున్న క్రీస్తు యొక్క ఎముకలు విరవబడలేదు. దొంగల ఇద్దరు దొంగల కాళ్ళు విరగ్గొట్టారు.
ఎముకలు విరవబడకుండుట మనం చూస్తాం. ముప్పై నాలుగో కీర్తన ఇరవై వచనంలో, ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు విరిగిపోదు. తర్వాత ఇరవై రెండవ కీర్తనలో మనం చూస్తాం, పదహారవ వచనం మనం చదివితే, ఇరవై రెండవ కీర్తన పదహారవ వచనం, కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నాయి, దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించినాను, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. చేతులు పాదములు, చేతులలో పాదములలో మేకులతో సిలువకు దిగగొట్టారు. ఇంకా ఆయన పునరుత్థానాన్ని గురించి మనం చూస్తాం ఈ కీర్తనలో, క్రీస్తు యొక్క పునరుత్థానమును గురించి. పదహారో కీర్తన ఎనిమిదో వచనం నుంచి మనం చదివితే, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితంగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. జీవ మార్గం నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. క్రీస్తు పునరుత్థానుడై తిరిగి లేచాడు అనే విషయం ముప్పై కీర్తనలో కూడా చూస్తాం, నలభై ఒకటో కీర్తనలో చూస్తాం, నూట పద్దెనిమిదిలో కూడా చూస్తాం. ఇంకా ఆయన ఆరోహణమును గూర్చి మనం కీర్తనలో చూస్తాం. అరవై ఎనిమిదో కీర్తన పద్దెనిమిదో వచనం మనం చదివితే, అరవై ఎనిమిదో కీర్తన పద్దెనిమిదో వచనం, నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి, మనుషుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు, నీవు ఆరోహణమైతివి అంటున్నాడు. క్రీస్తు యొక్క ఆరోహణమును గూర్చి ఈ కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే ఆయన యొక్క రెండవ రాకడ, ఆయన యొక్క రెండవ రాకడ మన దేవుడు వేయించేయుచున్నాడు. ఆయన మౌనంగా ఉండడు, ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు.
క్రీస్తు యొక్క రెండవ రాకడను గురించి సూచిస్తూ ఉంది. ఈ మాటలు యాభయో కీర్తనలో మనం చదువుతాం. యాభయో కీర్తన మూడో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చదువుతాం. ఆయన రాజ్యము చేయుట, ఆయన రాజ్యము చేయుట మనం రెండవ కీర్తనలో చూస్తాం. ఆయన రాజ్యము చేయుటను గూర్చి, నేను పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను, కట్టడను నేను వివరించేదను. యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను. ఆయన రాజుగా ఆసీనుడై దేవుని పరిశుద్ధ పర్వతం మీద రాజుగా ఆసీనుడై ఆయన రాజ్యము చేయుచున్నాడు. ఇదే సందర్భాన్ని ఎనిమిదో కీర్తనలో ఆరో వచనంలో చదువుతాం. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చావు. ఇంకా నలభై ఐదో కీర్తనలో కూడా మనం చూస్తాం. నలభై ఐదో కీర్తన ఆరు ఏడు వచనాలు మనం చదివితే, దేవా, నీ సింహాసనం నిరంతరం నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీన భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క భూలోక సేవ జీవితంలో ఆయన ఏ రీతిగా మానవుల రక్షణార్థమై లోకానికి దిగివచ్చి నాలుగు సువార్తల్లో ఆయన గూర్చి రాయబడినటువంటి సంగతులను కీర్తనకారులు ముందుగానే కీర్తన గ్రంథంలో రాసి ఉంచిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. దావీదు సువార్త ఎంత భావగర్భితమో చూడండి ఒకసారి. మరి కీర్తన గ్రంథాన్ని దావీదు సువార్త అని కూడా మనం సంబోధించవచ్చు. క్రీస్తుని గూర్చి ఇంకా చాలా సంగతులు ఈ కీర్తన గ్రంథంలో ఉన్నాయి. అనేకమైనటువంటి సందర్భాలు ఈ కీర్తనలో మనం చూడవచ్చు. ఈ రీతిగా క్రీస్తు యొక్క సువార్తను ఈ కీర్తనలో మనం ప్రస్ఫుటంగా చూస్తూ ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.